ashadamasam లో gorintaku ఎందుకు పెట్టుకుంటారు, దాని చరిత్ర చూద్దాము. గోరింటాకుని అసలు గౌరీ ఇంటి ఆకు అని అంటారు. అసలు పేరు గౌరింటాకు, అంటే గౌరీ ఇంటి ఆకు. ఇప్పుడు అసలు ఆ పేరు ఎలా వచ్చిందో చూద్దాము. గౌరీదేవి బాల్యంలో చెలులతో వనంలో ఆటలాడే సమయాన రజస్వల అవుతుంది. ఆ రక్తపు చుక్క నేల తాకినంతనే ఆ రక్తపు చుక్క నేల తాకినంతనే ఓ మొక్క పుడుతుంది. ఈ వింతను చెలులు పర్వతరాజుకు చెప్పగా సతీ సమేతంగా చూసేందుకు వస్తాడు. అంతలోనే ఆ చెట్టు పెద్దదై, నేను సాక్షాత్తు పార్వతీ రుధిరాంశతో జన్మించాను, నా వలన లోకానికి ఏ ఉపయోగం కలదు అని అడుగుతుంది. అప్పుడు పార్వతి అంటే గౌరీదేవి చిన్నతనపు చపలతతో ఆ చెట్టు ఆకు కోస్తుంది. ఆమె వేళ్ళు ఎర్రబారిపోతాయి. అయ్యో, బిడ్డ చేయి కందిపోయిందనుకునే లోపుగానే పార్వతి, నాకు ఏ విధమైన బాధ కలగలేదు నానా, పైగా చాలా అలంకారంగా అనిపిస్తుంది అంటుంది. పర్వతరాజు ఇకపై స్త్రీ సౌభాగ్యం చిహ్నంగా ఈ గౌరింటాకు మానవ లోకంలో ప్రసిద్ధం అవుతుంది. రజస్వల సమయాన ఉద్భవించిన ఈ చెట్టు స్త్రీల గర్భాశయ దోషాలు తొలగిస్తుంది. అతి ఉష్ణం తొలగించి స్త్రీల ఆరోగ్యాన్ని కాపాడుతుంది. తన వర్ణం వలన చేతులకు కాళ్లకు అందాన్నిచ్చే అలంకార వస్తువుగా వాడబడుతుంది. అదే ఈ చెట్టు జన్మకు సార్థకత అని పలుకగా గౌరీతో సహా అందరూ ఆ చెట్టు ఆకుల పసరుతో చేతులు కాళ్ళు అందంగా తీర్చిదిద్దుకుంటూ ఉంటారు. ఆ సమయంలో కుంకుమకు సందేహం కలుగుతుంది. నుదుటిన కూడా ఈ ఆకు వలన బొట్టు దిద్దుకుంటారేమో, నా ప్రాధాన్యత తగ్గిపోతుందేమో అని గౌరీతో సందేహంగా చెప్పగా గౌరీ గౌరింట నుదుటిన పండదు అంటుంది. కావాలంటే చూడండి, గోరింటాకు నుదుటిన పండదు. ఇక శాస్త్రపరంగా గర్భాశయ దోషాలు తీసేస్తుంది. అరచేతి మధ్యలో స్త్రీ గర్భాశయానికి రక్తం చేరవేసే ప్రధాన నాడులు ఉంటాయి. వాటిలోని అతి ఉష్ణాన్ని లాగేసే ప్రశాంతపరుస్తుంది గోరింటాకు. ప్రసవం కాగానే గోరింటాకు ముద్దగా నూరి ఆ బాలింత చేత మింగిస్తే ప్రసవం వలన ఏర్పడే గర్భాశయ బాధలు కూడా నయం అవుతాయి.
ఇక మొగుడికి గోరింటాక్కి గల అనుబంధం చూద్దాము. స్త్రీలోని స్త్రీత్వపు హార్మోనుల పనితీరు చక్కగా ఉన్నందువలన దేహం కూడా అందంగా సున్నితంగా ఉంటుంది. అలా లేతగా ఉన్న చేత పెట్టుకున్న గోరింటాకు మరింత అందంగా పండి కనిపిస్తుంది. అలా పండటం అనేది ఆ మగువ ఆరోగ్యాన్ని సూచిస్తుంది. ఆరోగ్యమే మహాభాగ్యం. అందంగా ఉన్న అమ్మాయికి చక్కని భర్త వస్తాడు. ఆరోగ్యకరమైన దాంపత్యానికి కారణమైన భార్యను ప్రేమిస్తాడు కదూ. పెద్దవాళ్ళు ఏం చెప్పినా దూరదృష్టితోనే చెబుతారండి, అపోహలేం కాదు. గౌరింటి ఆకును అందరం శాస్త్రీయంగా ఆదరిస్తే మనకు అన్ని విధాలా ఆరోగ్యం, ఆనందం. సంవత్సరానికో మారు పుట్టింటికి పోతుందండోయ్ అంటే పార్వతి పుట్టింటి దగ్గరికి వెళ్తుందన్నమాట. ఆషాఢమాసంలో అక్కడున్నప్పుడు కూడా తనను మరిచిపోకుండా ఉండాలని తప్పక పెట్టుకోవాలని అమ్మవారు కోరిందంట. ఇలా ఆషాఢంలో అందరూ పెట్టుకుంటారు కదూ. ఇదండి అసలు గోరింటాకు అనేది మన భూమి మీదకి ఎలా వచ్చిందో అన్నది. బాగుంది కదూ. ఆషాఢంలో గోరింటాకు ఎందుకు పెట్టుకోవాలంటే, ఆషాఢం రాగానే ఇప్పటికీ చాలామంది ఆడవారు తమ చేతులకి గోరింటాకు పెట్టుకొని మురిసిపోతూ ఉంటారు. అసలు ఎందుకు గోరింటాకు పెట్టుకుంటారు, దీనివల్ల కలిగే లాభం ఏంటో తెలుసుకుందాం. గోరింట పూచింది కొమ్మ లేకుండా ఇలా పాడుకుంటూ అందంగా మురిసిపోతారు మహిళలు ఆషాఢమాసంలో. మిగతా రోజుల్లో పెట్టుకున్నా పెట్టుకోకపోయినా ఆషాఢంలో ప్రతి ఆడపిల్ల తమ చేతులు కాళ్ళకి అందంగా గోరింటాకు పెట్టుకుంటారు, మురిసిపోతూ ఉంటారు. అయితే ఇది కేవలం అందంగా కనిపించేందుకు మాత్రమే కాదు, దీనివల్ల కలిగే లాభాలు ఏంటో తెలుసుకుందాం. మన వాతావరణ ప్రకారం ఆషాఢంలో వర్షాలు పడుతుంటాయి. దీంతో వాతావరణం అంతా చల్లగా మారుతుంది. అంతేనా, సూక్ష్మక్రిములు పెరిగి అంటురోగాలు వ్యాపిస్తాయి. అయితే వర్షాలు ఎక్కువగా పడటం వల్ల వాతావరణం చల్లబడుతుంది, కానీ ఒంట్లో వేడి అలాగే ఉంటుంది. బయట వాతావరణానికి సమానంగా మన శరీరం మారదు. దీంతో సమస్యలు వచ్చే అవకాశం వస్తుంది.
గోరింటాకులో వేడిని తగ్గించే గుణం ఉంటుంది. అంతేకాకుండా రోగనిరోధక శక్తిని పెంచి రక్త ప్రసరణ సక్రమంగా జరిగేలా చేస్తుంది. అందుకే ప్రతి ఒక్కరూ ఈ సమయంలో గోరింటాకు పెట్టుకోవాలని చెబుతారు. అందుకే అంటారు, ప్రతి ఒక్క ఆచారం వెనుక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని చెబుతారు. అందుకే అమ్మాయిలంతా ఈ సమయంలో గోరింటాకు పెట్టుకుంటారు. ఇప్పుడంటే గోరింటాకు పెట్టుకోవడం ఆడవారు మాత్రమే చేస్తారని చెబుతున్నారు, కానీ ఇదివరకైతే మగవారు కూడా పెట్టుకునేవారు. ఇక ఆడవారు గోరింటాకు పెట్టుకోవడానికి మరో ముఖ్య కారణం ఏమిటంటే, ఆడవారు ఎక్కువగా డిటర్జెంట్స్, సర్ఫులను వాడుతారు. ఈ సమయంలో వారి గోళ్ళల్లో నీరు ఎక్కువగా చేరి సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. అందుకే గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఆ సమస్యలన్నీ దూరం అవుతాయని అంటారు. గోరింటాకు ఎర్రగా పండాలంటే ఇక గోరింటాకు ఎర్రగా పండాలంటే కొన్ని చిట్కాలు పాటించాలి. అందులో నిమ్మరసం కలపాలి. వీటితో పాటు గోరింటాకు రుబ్బేటప్పుడు రవ్వంత చింతపండు వేసినా మంచి ఉపయోగం ఉంటుంది. అదేవిధంగా గోరింటాకును పెట్టుకున్నాక అది పూర్తిగా చేతిపై ఎండిపోయి రాలిపోయే స్థితిలోకి వచ్చాక తీసేయాలి. అలా తీసేసిన వెంటనే చేతులను శుభ్రం చేసుకోవద్దు. కనీసం ఓ అరగంట అయినా ఉంచాలి. ఆ తర్వాత చేతులని శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసుకున్న తర్వాత కొద్దిగా నూనె తీసుకొని చేతులకి రాయాలి. ఇలా చేస్తే గోరింటాకు మంచి కలర్లో వస్తుంది. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో గోరింటాకు అందరికీ దొరక్కపోవచ్చు. అలాంటి వారు గోరింటాకుకి బదులుగా mehandi కూడా పెట్టుకోవచ్చు. దీనివల్ల మంచి ప్రయోజనాలే ఉంటాయి. అంతేకాకుండా దీనితో రకరకాల డిజైన్స్ పెట్టుకోవచ్చు. అయితే mehandi పెట్టుకునేటప్పుడు అది మంచి కంపెనీది అయి ఉండాలి. తాజాది పెట్టుకోవాలి. అలా కాకుండా నాసిరకంది పెట్టుకుంటే నిజంగానే ఆరోగ్య సమస్యలు వస్తాయి. ఈ విషయాన్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. సో ఇన్ని లాభాలు ఉన్న గోరింటాకుని మీరు మిస్ కావద్దు, హ్యాపీగా పెట్టుకోండి. ఇలాగే మీరు తెలియని విషయాలన్నీ తెలుసుకుందాము అని ఇంట్రెస్ట్ ఉంటే కంపల్సరీ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మీ బంధుమిత్రులకు కూడా నా ఛానల్ని, నా కథల్ని పంపిస్తారని అనుకుంటున్నాను. నమస్తే.